సార్, క్రైస్తవులు ప్రసాదం తినొచ్చా?
ప్రసాదము తినకూడదు. ఏ ప్రసాదం తినకూడదు అంటే దేవుళ్ళ దగ్గర పెట్టిన ప్రసాదం తినకూడదు. ఏ ప్రసాదం తినకూడదు అంటే గుళ్ళు గోపురాలు ఉన్న ప్రసాదం తినకూడదు. ఏ ప్రసాదం తినకూడదు అంటే దాని వెనకల మత సంబంధమైన విశ్వాసం ఉంటుంది, ఆ ప్రసాదం తినకూడదు. మిగిలినది ఏ తిన్నా అపవిత్రం కాదు. కొందరు వాదన ఏంటంటే నేను ప్రార్థన చేసుకుని తింటా అని అంటున్నారు. భోజనం తినొచ్చు, తప్పేం కాదు. ఆహార పదార్థాలు అవి ఏవైనా దేవుడు సృష్టించినవే, అవి ప్రార్థన వల్ల పరిశుద్ధపరచబడుతుంది అని తిమోతికి రాసిన పత్రికలో పౌలు మెన్షన్ చేస్తాడు. అయితే నేను మాట్లాడుతున్న ప్రసాదం ఏంటి? విశ్వాస మతపరమైన అభిప్రాయం ఉన్న ఉన్నప్పుడు తినకూడదు, దాని గురించి మాట్లాడుతున్నాను. ఎగ్జాంపుల్, మీరు హోటల్కి వెళ్తారు, అక్కడ వాళ్ళు పూజనే చేస్తారు, ప్రసాదం అని చెప్పి దేవుడి దగ్గర వాళ్ళు పెడతారు వాళ్ళ నమ్మకం చొప్పున. కానీ మనం హోటల్కి వెళ్ళినప్పుడు హ్యాపీగా తినొచ్చు. ఆడబెట్టిన దాన్ని పోయి తీసుకుని తింటా అంటావంటే అది తప్పు కదా. వాళ్ళ విశ్వాస పరిపాలన చొప్పున వాళ్ళు ఆడబెట్టినప్పుడు ప్రసాదం, దాన్ని మనం తినడం అనేది తప్పు. అలాంటివి బైబిలు ప్రోత్సహించదు. అలాంటివి తినకూడదు, ఆ ప్రసాదం తినకూడదు. ఆహార పదార్థాలు ఏదైనా తినవచ్చు.